ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం అండి. ఈ వర్షాకాలంలో ఒంటిలో వేడిని పుట్టించే చాలా రుచిగా ఉండే ఒక మంచి కారపొడి గురించి చెప్తున్నాను మీకు. అది జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మధ్యలో ఇంకొక ఐటెం కూడా కలుపుకుందాం. అది చూడండి ఎలా చేయాలో చెప్తాను. ఒక 25 నుంచి 30 వరకు వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకోండి. ఒక 2 స్పూన్ల జీలకర్రని తీసుకుని మొత్తం అన్నీ కలిపి చక్కగా దోరగా వేయించుకోండి. దాంట్లో 2 కప్పులు కరివేపాకు, అది కూడా శుభ్రంగా కడుక్కుని తడిగా ఉన్నా కూడా మీరు నూనెలో వేసాక కొంచెంసేపు వేయిస్తే తడి ఆరిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. చక్కగా అది కూడా ఒక 2 మినిట్స్ వరకు కరివేపాకును కూడా వేసాక వేగనివ్వండి. మొత్తం అన్నీ వేగిన తర్వాత బాగా చల్లారనివ్వండి. దాంట్లో ఒక నిమ్మకాయంత చింతపండుని, తర్వాత రుచికి సరిపడా ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. చింతపండుని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకుంటే అది కొంచెం తొందరగా నలుగుతుంది. సో దాని తర్వాత మిగతా ఐటమ్ అంతా కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మరీ పేస్ట్లా కాకుండా కొంచెం రఫ్గా చేసుకుంటే బాగుంటుంది. మీకు కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇదండి వెల్లుల్లిపాయ కారపొడి అంటాం దీన్ని. చూడండి, ఇప్పుడు వేడి వేడి అన్నంలో చక్కగా మంచిగా కారపొడి వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ, మాకైతే నెయ్యి అయితే చాలా ఇష్టం, అందుకని ఆవు నెయ్యి చక్కగా వేసుకుని మంచిగా కలుపుకుని మా ఇంట్లో అందరికీ కూడా చాలా చాలా ఫేవరెట్ అనమాట ఈ కారపొడి. అందరూ కలిపిన వెంటనే ముందు చక్కగా తల ముద్ద చేతిలో పెట్టేమని అడుగుతారన్నమాట, అంత ఇష్టం వాళ్ళకి. సో ఫస్ట్ అందరికీ ఇలా మా ఇంట్లో ఆ రోజు చక్కగా నేను అందరికీ తల ముద్ద చేతిలో పెట్టాను అనమాట. మరి మీరు కూడా ఈ కారపొడిని చేసుకోండి. ఈ వర్షాకాలంలో చాలా బాగుంటుంది అనమాట కారపొడి తింటే. సో ఈ కారపొడి చేసుకుని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.